హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Happy Sunday. ఈరోజు సండే అయినా కానీ కొంచెం త్వరగానే లేచానండి. ఈరోజైతే అమ్మవారికి బోనం సమర్పిద్దామనేసి కొంచెం త్వరగా లేచేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. నిన్న నైటే కొన్ని పనులు అయితే చేసేసానండి. సందు కూడా కడిగేసాను, కానీ నైట్ కొంచెం వర్షం పడిందనమాట, మళ్ళీ మురికిగా అయిపోయిందనేసి కడిగేస్తున్నాను. ముందు లేవగానే బయట చల్లేసి ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇలాగ పసుపు కలిపేసి అయితే ఇంటి ముందు ఎంట్రన్స్లో అయితే ఇలా రాసేస్తున్నానండి. అప్పుడే కలగా ఉంటుంది కదా ఇంటి ముందు కూడా. ఇంకా రాసేసి చక్కగా కుంకుమ బొట్లు అలాగే ముగ్గు కూడా వేసేసుకుంటున్నాను. ఇలాగ ముగ్గు వేసేసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే అప్పుడే కల వస్తుందండి ఇంటి ముందు అయితే. ఏ పూజ అయినా ఏదైనా కానీ ముందు మనం ఇంటి ముందు ఎంత చక్కగా ఉంటే అంత కలగా ఉంటుంది కదా. ఇంకా ఇవన్నీ కూడా చేసేసుకొని లోపలికి వెళ్ళి మళ్ళీ రోజు పనులు కూడా చేసేసుకోవాలి. అలాగే బోనం కూడా త్వరగా వండేసేయాలండి, లేట్ అయిపోతుంది కదా అందుకనేసి. ఇంకా అంతలోపు అయితే మా హస్బెండ్ పూజకు కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చారు. అలాగే కోడి, వేపాకులు, మామిడాకులు ఇవి కూడా తెచ్చారు. ఇవన్నీ కూడా పెట్టేసేయాలి. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకున్న తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను అనమాట. అంతసేపు పిల్లలు ఉండలేరు కాబట్టి ఇంకా దోశ వేసేసి ఇచ్చేసాను అనమాట. ఇచ్చిన తర్వాత వాళ్ళు తింటూ ఉన్నారు. నేనైతే ఇక్కడ మామిడాకులు అలాగే వేపాకులు కట్టేసి పెట్టేశాను అనమాట. ఇంకా గడప కూడా మొత్తం పసుపు రాసేసి ఇలాగ ముగ్గు వేసేసి ఉంచేసానండి. ఇక్కడైతే పిండితోనే ముగ్గు వేసాను, చూస్తున్నారు కదా. ఇలాగ అంతా అయిపోయిన తర్వాత నేను లోపలికి వచ్చేసి నా కాళ్ళకు కూడా పసుపు రాసేసుకుంటున్నాను. ఇంకా పూజ అయినా ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు మనం కూడా ఇలాగ కాళ్ళకు పసుపు రాసుకోవాలి కదండి కంపల్సరీగా. నిన్న నైటే నేను స్టవ్ అంతా క్లీన్ చేసేసానని చెప్పాను కదా. ఇలాగా ఇంకా మార్నింగ్ లేచి ఒకసారి తడి క్లాత్ పెట్టేసి మళ్ళీ ఒకసారి మొత్తం తుడిచేసాను అనమాట. ఇంకా తుడుచుకున్న తర్వాత ఇలాగా బొట్టు అలాగే ముగ్గు వేసేస్తున్నాను. మంచిగా పసుపు పెట్టేసి ఇలాగైతే మంచిగా రెడీ చేసానండి స్టవ్ను కూడా. ముందు మనము ఇలాగ స్టవ్ను కూడా పూజించుకుంటే చాలా మంచిది కదా. ఇంకా బోనం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మనం బోనం వండుకునే గిన్నెకైతే ఇలాగ రాసుకుంటాము. మేము ప్రతిసారి ఎలా పెడతామో ఆ పద్ధతినే ఫాలో అవుతున్నానండి. ఇంకా మనం ఫస్ట్ నుంచి ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలండి. అట్లా చేస్తేనే మంచిది. ఇంకా ఇలాగ అన్నీ పెట్టేసుకొని చక్కగా బోనం అయితే స్టార్ట్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇలాగ పసుపు కుంకుమ అన్నీ రాసేసి చక్కగా బొట్లు పెట్టేసి ఇంకా బోనానికి మంచిగా ఉడికిచ్చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ పైన అయితే గిన్నె పెట్టేశాను. ఆవు పాలతో చేసుకుంటే చాలా మంచిదండి. కాకపోతే నాకు ఇప్పుడు దొరకలేదనమాట, అందుకనే నార్మల్ పాలతో అయితే చేసేస్తున్నాను బోనము. ఇంకా సరిపడినన్ని వాటర్ కూడా వేసేసి పాలు మంచిగా మరిగిచ్చేసేయాలండి. ఇంకా ఈ పాలు పొంగేలోపు అయితే నేను ఇంకా మిగతా పనులు చేయాలి. అలాగే ఇంట్లో దీపం కూడా పెట్టుకోవాలన్నమాట. ఇంకా బియ్యం కడిగేసానండి. అలాగే పెసరపప్పు కూడా వేసి వండాలన్నమాట. అదే బోనం అంటాము. మా సైడ్ అయితే ఇలానే చేస్తారనమాట. ఇంకా 2 వంతులు బియ్యం ఉంటే ఒక వంతు పెసరపప్పు వేసేసుకొని ఇలాగ కడిగేసుకోవాలండి. కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ అంటే పాలు పొంగేలోపు ఇలాగ నానపెట్టేసామంటే నానుతూ ఉంటుంది. ఇంకా నేను ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట.
ఇంకా పువ్వులు నిన్న నైటే తెప్పించేసానండి. ఇంకా అన్నిటి పైన కూడా కొన్ని వాటర్ చల్లేసుకొని చక్కగా ఇలాగా మొత్తం శుద్ధి చేసేసుకొని పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా రోజు డైలీ పూజ ఎలా అయితే చేస్తానో అలా అయితే చేసేసుకుంటున్నానండి నేను. ఇంకా ఇక్కడైతే పాలు పొంగాయి చూస్తున్నారు కదా, చక్కగా పొంగుతున్నాయి. ఇలా పొంగిచ్చేయాలండి. ఒక 3 టైమ్స్ పొంగిన తర్వాత ఇంకా మనమైతే ఇందులోకి బియ్యం అనేవి యాడ్ చేసి చూసుకోవాలన్నమాట. ఇంకా నేను పూజకు కావాల్సినవన్నీ కూడా సర్ది పెట్టేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పని ఆ పని రెండు కలిపి చేసుకోవాలి. అలాగే పిల్లల్ని చూసుకుంటూ చేసేసుకోవాలండి. ఇంకా పాలు 3 సార్లు పొంగిచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగానే నానపెట్టుకున్న పెసరపప్పు అలాగే బియ్యాన్ని నీట్గా వేసేసుకోవాలండి. అంతా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా మనం పూజ కంప్లీట్ అయ్యే లోపు అయితే ఇక్కడ చక్కగా బోనం కూడా రెడీ అయిపోతూ ఉంటుంది. అన్నం మంచిగా మెత్తగా ఉడికిపోవాలండి. ఇంకా అంతలోపు నేను పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ఈరోజైతే నిండుగా పూలు పెట్టాను, చూస్తున్నారు కదా. అమ్మవారి ఫోటోలు కూడా ఎంత కలగా ఉన్నాయో, చాలా కలగా ఉన్నాయి కదండి. ఇలాగ దీపం అయితే వెలిగించేస్తున్నాను. చక్కగా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకునే కోరికలు ఏముంటాయండి, పిల్లలు బాగుండాలి, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పిల్ల పాపలతో సంతోషంగా ప్రతి ఇల్లు ఉండాలనే ఇల్లాలు కోరుకుంటుంది కదా. ఇంకా అలానే నేను కూడా అండి ఇలాగా దీపం అయితే వెలిగించేసాను. అంతలోపు బియ్యమను పప్పు కూడా ఉడికిపోయిందనమాట. ఇంకా ఇందులోకైతే మనం బెల్లం నలగొట్టేసి పెట్టేసుకుంటాం కదా, అది వేసేస్తున్నాను. ఇలాగ సరిపడినంత వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత అమ్మవారికి ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నానండి. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే తులసమ్మ కాడ కూడా పూజ చేశాను, అలాగే గడపకు కూడా పూజ చేశాను. కానీ ఆ క్లిప్స్ అన్నీ ఏమీ షూట్ చేయలేదండి, హడావుడి అయిపోతుంది అనమాట, లేట్ అయిపోతుంది, ఇంకా ఎండగా అయిపోతుంది అనమాట, బాగా ఎండ వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ అంతా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని పనులు ఉంటాయి కదండి. ఇంకా చీర సార అవన్నీ కూడా పెట్టుకోవాలి కదా అమ్మవారికి, అందుకనే చీర తీసి పెట్టాను. అలాగే గాజులు, మళ్ళీ పువ్వులు ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి దీపానికి రెడీ చేస్తున్నాను. అలాగే వాటర్ కావాలి, వాటరు అవన్నీ తీసుకెళ్ళాలండి. బెల్లం పానకం ఇవన్నీ ఉంటాయన్నమాట. వీటి కోసం కూడా రెడీ చేస్తున్నాను అనమాట నేను ఇక్కడ. మార్నింగ్ ఫుల్ హడావిడిగా ఉంటుందండి, ఇంకా తప్పదు కదా, కొంచెం ఇలాంటప్పుడు అడ్జస్ట్ చేసుకొని చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఇందులో కూడా బెల్లం పానకం కోసం బెల్లాన్ని అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని చక్కగా నేనైతే ఇక్కడ వేపాకు అలాగే మామిడాకు ఇవన్నీ కట్టేసుకుంటున్నాను. బోనానికి మనం చక్కగా కట్టుకోవాలండి, చాలా కలగా కనిపిస్తుంది అనమాట బోనం అనేది. ఇలాగ అంతా మంచిగా రెడీ చేసుకొని కట్టేసుకున్నామంటే మనకైతే ఈజీగా ఉంటుందండి.
ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా ఇలాగ బోనానికైతే కట్టేశాను మంచిగా. ఇప్పుడు చూడండి చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ మనము తీసుకెళ్ళే ప్రతి దానికి కూడా పువ్వులు కానీ మంచిగా అలాగా అలంకరించాలండి. చాలా కళగా కనిపించాలి అమ్మవారికి మనం వెళ్ళగానే. మా ఇంటి సైడ్ అయితే మా ఇంటి దగ్గర ఎలా ఉంటుందంటే ఇద్దరు అమ్మవార్లు ఉంటారండి. ముత్యాలమ్మ అమ్మవారు ఉంటారు, అలాగే కట్టమైసమ్మ అని ఇద్దరు ఉంటారనమాట. అక్క చెల్లెలు కాబట్టి ముందు ఫస్ట్ బోనం అక్కకే ఇవ్వాలి కాబట్టి ఇంకా కట్టమైసమ్మకి ముందుగా పెట్టేస్తామన్నమాట. పెట్టిన తర్వాత ముత్యాలమ్మ అమ్మవారికి కూడా బోనం అయితే సమర్పిస్తామన్నమాట. ఇంక ఇక్కడ గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. పెద్దగా క్లిప్స్ ఏమీ యాడ్ చేయలేదన్నమాట. ఇంకా బిజీ బిజీగా ఉంటుంది కదా, అందరూ వస్తారు పెట్టుకుంటూ ఉంటారు, ఇంకా హడావుడే సరిపోయిందనమాట. అందుకనే ఎక్కువగా ఏం షూట్ చేయలేదండి. చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత కళగా ఉన్నారో, చాలా అంటే చాలా బాగుంటుందండి. బాగుంది కూడా. ఈరోజు చాలా ప్రశాంతంగా దీపాన్ని పెట్టేసుకొని మంచిగా అమ్మవారికి మనం తెచ్చిన నైవేద్యం అంతా సమర్పించుకొని వచ్చేసానండి. చాలా మనస్ఫూర్తిగా అయితే పూజ అంతా అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత త్వర త్వరగా అయితే వంట అయితే స్టార్ట్ చేశానమాట. ఇంకా మార్నింగ్ పిల్లలకి టిఫిన్ పెట్టినా కానీ వాళ్ళు బాగా ఆకలిస్తుందనేసి అంటున్నారనేసి ఫాస్ట్గా అయితే వంట స్టార్ట్ చేశానండి. అప్పటికే 1 అయిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే ఇదేనండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి.